శ్రీ రామాయణం ఆరు కాండలు ఇరవై నాలుగు వేల శ్లోకాలుగా ఉన్నదాన్ని మనకి ఉపవాచకంగా సులభంగా అర్థం కావడం కోసం ఇచ్చారు. దాంట్లో మొదటి శ్లోకం, రామాయణంలో ఉన్న మొదటి శ్లోకం తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంవరం నారదం పరిపపృచ్ఛ వాల్మీ వాల్మీకిర్ మునిపుంగవం అని చెప్పేసి అన్నారు. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే ఇక్కడ ఉన్నది శ్రీమన్నారాయణుని నిరంతరం స్మరించే నారద మహర్షి ఒకనాడు మునిశ్రేష్ఠుడైన వాల్మీకి ఆశ్రమానికి వచ్చాడు. నారదుడు తపస్వి, వాక్చతురుల్లో శ్రేష్ఠుడు. వాల్మీకి జిజ్ఞాసతో నారదుల వారిని అడిగాడు. మనం ఏదన్నా కొత్త విషయం తెలుసుకోవాలి అని అంటే ముందు దాని గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉండాలి, కోరిక ఉండాలి, తెలుసుకోవాలనేటువంటి ఇచ్ఛ ఉంటేనే మనం తెలుసుకోగలుగుతాం. విజ్ఞానానికి మూలం జిజ్ఞాస. ఓ మహర్షి, అన్ని మంచి గుణాలు కలవాడు, ఎలాంటి ఆపదలు చుట్టుముట్టినా తొనకడివాడు, ధర్మం తెలిసినవాడు, ఆశ్రయించిన వారిని ఆదుకునేవాడు, మాట తప్పనివాడు, సకల ప్రాణులకు మేలు చేసేవాడు, వీరుడు, ధీరుడు, అసూయ లేనివాడు, అందమున్నవాడు, ఇలాంటి శుభలక్షణాలు కలవాడు ఎవరైనా ఈ లోకంలో ఉన్నాడా అని ప్రశ్నించారు. ఇందాక చెప్పిన మొదటి శ్లోకం తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంవరం అంటే తపస్వి, వాక్చతురుల్లో శ్రేష్ఠుడు, స్వాధ్యాయి, ఇట్లాంటి లక్షణాలు ఉన్నటువంటి నారదుడు వాల్మీకి మహర్షి దగ్గరికి వస్తే వాల్మీకి మహర్షి అడిగినటువంటి ప్రశ్న ఏమని? కోన్వస్మిన్ సాంప్రదం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చకోయుక్త సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చ ఏక ప్రియదర్శినః ద్యుతిమాన్ క అనసూయకః ఆత్మవాన్ జితక్రోధ కస్యభివిద్యాభి దేవాః చ జాత రోషస్య సంయుగే అని. అంటే దీని మీనింగ్ ఏంటి అంటే ఈ లక్షణాలన్నీ కూడా మనకు ఈ మధ్య వచ్చినటువంటి సినిమాలో ఎవరున్నారు ఈ లోకంలో పాట ఉంది కదా, దాంట్లో నిరతము ధర్మము తప్పనివాడు, ఎల్లర కూచల చల్లనివాడు, ఇట్లా పాట ఉంది కదా. దాని రామాయణంలో మొదటగా వచ్చినటువంటిది మంచివాడైనటువంటి నారదుడు వాల్మీకిని వాల్మీకి దగ్గరకు వస్తే వాల్మీకి అడిగినటువంటి ప్రశ్న, ఈ లోకంలో ధర్మం తప్పనివాడు, మంచి గుణాలు ఉన్నవాడు, ఎలాంటి ఆపదలు వచ్చినా తొనకనివాడు, ధర్మం తెలిసినవాడు, ఆశ్రయించిన వారిని ఆదుకునేటువంటి వాడు, మాట తప్పని వాడు, సకల ప్రాణులకు మేలు చేసేటువంటి వాడు, వీరుడు వీరుడు ధూరుడు వీరుడు ధీరుడు, అసూయ లేనివాడు, అందమున్నవాడు. రాముడు ఎంత అందమున్నవాడు అంటే ఎన్నిసార్లు చూసినా ఇంకా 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 చూడాలనేటువంటి అందము కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. ఇట్లాంటి లక్షణాలన్నీ కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నారా ఇప్పటి వరకు అని ప్రశ్నించాడు. ఎవరు ఎవరు ప్రశ్నించారు? వాల్మీకి. ఎవరిని ప్రశ్నించిండు? నారద మహర్షిని ప్రశ్నించిండు. అప్పుడు ఇన్ని లక్షణాలు ఒకే వ్యక్తిలో కుదరడం అసాధ్యం, సాధారణంగా జరగదు. కానీ నీవు తెలిసిన విశిష్ట గుణాలన్నీ కూడా మూర్తీభవించిన వాడు శ్రీరాముడని తెలిపాడు. రామాయణ గాథను సంక్షిప్తంగా వాల్మీకి వినిపించాడు నారదుడు. అక్కడి నుంచి బ్రహ్మ బ్రహ్మలోకానికి నారదుడు వెళ్ళిపోయాడు. ఇక్కడ మొత్తం రామాయణాన్ని సంక్షిప్త రామాయణంగా వంద శ్లోకాలలో అసలు రాముడెవరు, ఎవరికి పుట్టిండు, వాళ్ళ వంశం ఏంది, అతను ఏం చేసిండు, ఎట్లా రాజ్య పరిపాలనకు వచ్చాడు అనేటువంటి విషయం మొత్తం వంద శ్లోకాలలో నారద మహర్షి వాల్మీకి చెప్పాడు. అంటే సంక్షిప్తంగా చెప్పాడు అనేది సంక్షిప్త రామాయణము అనే పేరుతోని ప్రమాణంలో ఉంది. వాల్మీకి రామాయణంలో ప్రారంభంలోనే మనకు కనిపిస్తుంది. అట్లా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ రామాయణ కథని, రామకథని వాల్మీకి మనసులో నాటుకుపోయింది. ఆ రాముడికి రాముడి యొక్క కథని నారదుడు చెప్పిన తర్వాత ఆ రామ కథను మనసులో తలుచుకుంటూ నారదుడి మాటలు ఇంకా చెవిలో ఇల్లు కట్టుకొని పోరుతున్నాయి. గంగా నది సమీపాన తమసా నదికి స్నానం చేయడానికి బయలుదేరాడు. భరద్వాజుడు అనేటువంటి శిష్యుణ్ణి ఎంబడబెట్టుకొని వాల్మీకి మహర్షి తమసా నది తీరానికి వెళ్ళాడు. ఆ భరద్వాజాది శిష్యులు వెంట వస్తున్నారు. తమసా నది మంచివాని మనసు వలె స్వచ్ఛంగా ఉంది. మంచివాని మనసు ఏ విధంగానైతే స్వచ్ఛంగా ఉంటుందో, కుళ్ళు కుతంత్రాలు, ఇతరులను మోసం చేయాలనేటువంటి చెడు భావనలు ఉన్నటువంటి వాడి మనసు కల్మషంగా ఉంటుంది. మంచివాడి మనసు ఇవన్నీ ఏమీ లేవు కాబట్టి స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి తమసా నది స్వచ్ఛంగా ఉంది. స్నానానికి నదిలోకి దిగిన వాల్మీకి చుట్టూ ఉన్న ప్రకృతిని అందచందాలకు పరవశిస్తున్నాడు. ఆ నదిని చూశాడు. నది పక్కల ఉన్నటువంటి చెట్లు, చేమలు, మిగతా పక్షులు, కిలకిలా రావాలి, ఇవన్నీ చూస్తూ ఉన్నాడు. అట్లా ప్రకృతి పరవశ ప్రకృతి అందాలకు పరవశిస్తున్నటువంటి వాల్మీకి సమీపంలో ఒక కొమ్మ పైన క్రౌంచ పక్షుల జంటను చూశాడు. క్రౌంచ పక్షులు అంటే చాలా చిన్నగా ఉండేటువంటి పక్షులు. ఆ పక్షుల జంట కిలకిలా ఆడుతూ ఒకదానితో ఒకటి ఆనందంగా ఆ కొమ్మ పైన ఉన్నాయి. వాటి అనురాగం ముచ్చట గొలుపుతున్నది. చాలా అందంగా అవి వాటిని చూస్తూ ఉన్నాడు. అందంగా ఉన్నాయి. వాటి యొక్క కిలకిలా రావాలు చాలా గమ్మత్తుగా వినిపిస్తున్నాయి. వాటి మధుర ధ్వనులు వీణుల విందు చేస్తున్నాయి. ఇంతలో ఒక వేటగాడు క్రూర బాణంతో మగపక్షిని నేలకూల్చాడు. అది నెత్తురోడుతూ విలవిల్లాడుతూ ప్రాణాలను విడిచింది. ఆ ఎడబాటును తట్టుకోలేని ఆడపక్షి తల్లడిల్లిపోయింది. హృదయ విదారకమైన ఈ దృశ్యాన్ని చూశాడు వాల్మీకి. కరుణ రసం జాలువారింది. ధర్మావేశం కట్టలు తెంచుకుంది. వెంటనే నోటి వెంట అప్రయత్నంగా ఒక శ్లోకం వచ్చింది.
మామూలుగా రెండు పక్షులు ఉన్నప్పుడు వేటగాడు బాణం వేయడం ఇదంతా మామూలుగా సహజంగా జరుగుతూ ఉంటుంది, అది సాధారణ సన్నివేశం. కానీ ఇక్కడ వాల్మీకి చూసింది మాత్రం అసాధారణంగా అనిపించింది. ఆ మగ పక్షిని చంపినప్పుడు ఆడపక్షి పడే బాధ ఆ వాల్మీకి మహర్షికి శోకంగా బయటకు వచ్చింది. ఆ ఆ శోకం ఏడుపు ఒక శ్లోకంగా బయటకు వచ్చింది. మానిషాద ప్రతిష్టాంత్వా మగమ శాశ్వతీ సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం అన్నాడు. మానిషాద ప్రతిష్టాంత్వా, ఓరి కిరాతకుడా, క్రౌంచ పక్షుల జంటలో పరవశమై ఉన్న ఒక పక్షిని చంపిన నీవు శాశ్వతంగా అపకీర్తి పాలవుతావు అని చెప్పాడు. రెండు అందమైన పక్షుల జంటలో ఒకదాన్ని చంపినటువంటి కిరాతకుడా, నీకు శాశ్వతంగా అపకీర్తి వస్తుంది అని వాల్మీకి అన్నాడు. ఇక్కడ ఎందుకు అన్నాడు అనేది సమస్య. మామూలుగా రోడ్డు మీద వెళ్తూ ఉంటే చాలా సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఎవరు ఎవరో యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది, ఎవరు ఎవరినో కొడుతూ ఉంటారు. అలానే కొట్టేళ్ళందరూ శాపం పెట్టుకుంటూ పోతారా? పోరు కదా. కానీ ఇక్కడ ఎందుకు జరిగింది అనేటువంటి ఆలోచన ఆయనకు కూడా వచ్చింది, నాకే మనకే కాదు వాల్మీకి కూడా వచ్చింది అన్న మాటలు వచ్చాయి. అననైతే అన్నాడు, కానీ తర్వాత అతనికే ఆశ్చర్యం వేసింది. ఈ మాటలు సమానాక్షరాలు గల నాలుగు పాదాలతో లయబద్ధంగా వచ్చాయి. ఇది ఛందోబద్ధమైన శ్లోకమేనని నిర్ధారించుకున్నాడు. శోకం నుండి శ్లోకం పుట్టింది. ఆశ్రమానికి తిరిగి వచ్చారందరూ. కానీ క్రౌంచ పక్షి దారుణ దృశ్యం మాత్రం వాల్మీకి మనసు నుంచి వెనుదిరగడం లేదు. అదే ఆలోచన, అదే ఆవేదన. ఇంతలో సృష్టికర్త అయిన బ్రహ్మ వాల్మీకిని చూడడానికి ఆశ్రమానికి వచ్చాడు. అతనికి శాస్త్రోక్త ఉపచారాలన్నీ చేశాడు వాల్మీకి. బ్రహ్మ వాల్మీకిని కూర్చోమన్నాడు. బ్రహ్మ ఆసనం కన్నా కొంచెం తక్కువ ఎత్తుగల ఆసనం పైన కూర్చున్నాడు వాల్మీకి. ఇది పెద్దల పట్ల ప్రవర్తించవలసినటువంటి తీరు. బ్రహ్మ ఎవరింటికి వచ్చిండు? వాల్మీకి ఇంటికి వచ్చిండు. బ్రహ్మ ఏడ కూర్చోమంటే ఆడ కూర్చోవాలి. కానీ బ్రహ్మకు ఉన్నతమైన ఆసనం వేసి, ఇతను ఋషి అయినప్పటికీ ముని అయినప్పటికీ తపస్సుతో గొప్పవాడైనప్పటికీ అతని ఆస ఆసనం కంటే తక్కువ స్థాయి ఆసనంలో కూర్చున్నాడు. అంటే పెద్దలకు ఏ విధంగా గౌరవం ఇయ్యాలి అనేటువంటి విషయాన్ని వాల్మీకి మనకు చెప్తున్నాడు. బ్రహ్మ ఎదురుగా ఉన్న క్రౌంచ పక్షి బాధ వాల్మీకిని వదలడం లేదు. అక్కడ ముంగట బ్రహ్మదేవుడు ఉన్నాడు, బ్రహ్మతో మాట్లాడచ్చు, అర్థమైందా? కానీ మాట్లాడకుండా ఈయనకు అయ్యో ఆ పక్షి అట్లయిపోయింది, ఆ పక్షి అట్లయిపోయింది, ఏంది పక్షిని అట్లా చంపేసింది ఏంది అనే మనసులో ఆ బాధ అట్లనే ఉంది. మనసులో మానిషాద శ్లోకమే మళ్ళీ మళ్ళీ ధ్వనిస్తుంది. అదే శ్లోకం మళ్ళా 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 గుర్తొస్తుంది. అన్నీ తెలిసిన బ్రహ్మ చిరునవ్వుతో చిరునవ్వును చిందిస్తూ, ఓ ఋషీశ్వర, నీవు పలికినది శ్లోకమే. ఆయనకు అంతకుముందు ఏమీ వ్యాకరణం కానీ ఛందస్సు కానీ ఏమీ రాదు. వాల్మీకి ఒక బోయవాడు.
అర్థమైందా? వాల్మీకి కథ మీ అందరికీ తెలుసు అనుకుంటా. అతనికి ఆ పేరు ఎందుకు వచ్చింది? వాల్మీకి అనేవాడు ఒక బోయవాడు. ఎట్లా జీవనం గడుపుతుండే అంటే అడవిలో అడవిలో ఉండి ఆ దారి వెంట వెళుతూ ఉన్నటువంటి బాటసార్ల పైన దాడి చేసి ధనాన్ని దొంగలించేటువంటి వాడు, దొంగ, గజ దొంగ. అర్థమైందా? అటువంటి గజ దొంగ ఒకరోజు దొంగతనం చేయడానికి వెళ్తూ ఉంటే ఆ దారిలో నారదుడు వచ్చాడు. నారదుడి మీద పడి దోసుకునే ప్రయత్నం చేశాడు. నారదుడు ఎవరు? ఋషి. ఆయన దగ్గర తంబుర తప్ప ఏముంటది? ఏముండదు. అప్పుడు నారదుడు అడిగాడు, ఏమయ్యా నువ్వు ఇంత దొంగతనం చేస్తున్నావు కదా, ఎందుకు చేస్తున్నావు అని అడిగిండు. ఎవరిని? వాల్మీకిని అడిగిండు. అప్పుడు వాల్మీకి ఏం చెప్పిండంటే, నా భార్య పిల్లలని పోషించడం కోసం నేను దొంగతనం చేస్తున్నా అన్నాడు. మరి ఇట్లా దొంగతనం చేసి మనుషులను చంపితే నీకు పాపం కలుగుతుంది కదా, ఆ పాపంలో వాళ్ళు భాగం పంచుకుంటారా అని అడిగిండు. ఎవరు? నారద మహర్షి అడిగిండు. నేను నేను పెట్టిన అన్నం తిన్న వాళ్ళు నా పాపంలో కూడా భాగం పంచుకుంటారు కదా, నా తల్లిదండ్రులకు పెడుతున్నా, నా భార్య పిల్లలకు పెడుతున్నా, నా నాతో పాటు నే నాకు ఏ పాపం వస్తే ఆ పాపము, ఏ పుణ్యం వస్తే ఆ పుణ్యము వాళ్ళు కూడా భరించాల్సిందే అంటే, లేదు లేదు, ఒక్కసారి పోయి మీ అమ్మ నాన్నని నీ భార్య పిల్లల్ని అడుగు, నీవు ఈ దొంగతనం చేయడం ద్వారా, దారి దోపిడీ చేయడం ద్వారా, హత్యలు చేయడం ద్వారా వచ్చినటువంటి పాపంలో వాళ్ళు భాగం పంచుకుంటారా అడిగిరా అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ నువ్వు ఎటన్నా పోతావు అంటే ఎటు పోను, నువ్వు వచ్చేదాకా ఈయనే కూర్చుంటా, పోయి అడిగిరా పో అన్నాడు. అప్పుడు తల్లిదండ్రుల దగ్గరకు పోయిండు. అమ్మ నాన్న, నేను ఇట్లా దొంగతనం చేసి మిమ్మల్ని పోషిస్తున్నా అనే విషయం మీకు తెలుసు కదా, మరి నాకు వచ్చే పాపంలో మీరు పాలు పంచుకుంటున్నా అంటే, తల్లిదండ్రులను పోషించాల్సిన బాధ్యత నీది, నువ్వేం పెట్టి పోషిస్తే నాకెందుకు, నువ్వు పాపం చేస్తే నాకేంది, పుణ్యం చేస్తే నాకేంది, నాకు నీ పాపంతో నాకు సంబంధం లేదు, పుణ్యం చేస్తే కనుక నాకు పాలు వస్తుంది అని చెప్పిండు. భార్య దగ్గరకు పోయి అడిగిండు, భార్య పిల్లల్ని పోషించాల్సిన బాధ్యత నీది, నువ్వు ఎట్లా పోషిస్తున్నావు అని నాకు సంబంధం లేదు, నువ్వు ఏదైనా పుణ్యం చేస్తే కనుక ఆ పుణ్యంలో నాకు పాలు వస్తుంది, పాపం చేస్తే ఆ పాపం మొత్తం నీకే ఉంటుంది అన్నాడు. ఆశ్చర్యపోయింది ఈయన. ఆశ్చర్యపోయి మళ్ళీ నారద మహర్షి దగ్గరకు వచ్చిండు. వచ్చి నారద మహర్షి ఇట్లా అన్నారు అంటే, చూసినావా, వాళ్ళ కోసం నువ్వు నీ జీవితాన్ని అంతా నాశనం చేసుకుంటున్నావు, కానీ నువ్వు చేసే పుణ్యంలో మాత్రమే వాళ్ళు పా పాలు పంచుకుంటారు, పాపంలో పాలు పంచుకోరు, ఇప్పటి నుంచైనా నువ్వు పుణ్యం చేసుకో అని చెప్పిండు. ఏం చేయాలి అంటే రామనామ స్మరణ చేయు అని అడిగిండంట. రామనామ స్మరణ చేయాలంటే ఏమనాలి? రామ రామ అనాలి. ఇతని పాపం ఎంత పెరిగిపోయిందంటే రామ రామ అంటే పుణ్యం వస్తుంది, కానీ రామ రామ అనడానికి నాలుక తిరుగుతలేదు, రామ రామ అనొస్తలేదు, లామా లామా అంటున్నాడు.
నాలుక అదైతే లేదు, అర్థమైందా? కాబట్టి దానికోసం ఏం చేయాలి అంటే నువ్వు తపస్సు చెయ్యు, తపస్సు చేస్తే నీకు రామనామం స్మరణ వస్తుంది అని చెప్తాడు. కూర్చున్నాడు. కానీ రామరామ అనంత రాయింది, ఏం తపస్సు చేయాలి అంటే అప్పుడు నారదుడే రెండు మర్రి చెట్ల మధ్యలో కూర్చోబెట్టి ఆ మర్రి ఈ మర్రి, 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 రామ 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 వచ్చేసింది. అట్లా కొన్ని సంవత్సరాల పాటు ఆ మర్రి ఈ మర్రి ఆ మర్రి ఈ మర్రి పోయి రామ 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 వచ్చింది. ఇక ఆయన అక్కడి నుంచి లేవలేదు. ఎంత లేవలేదు అంటే ఆయన మీద పుట్టలు పెరిగిపోయినాయి, చీమలు చెదలు ఇవన్నీ వచ్చేసి పుట్టలు పెట్టిపోయినాయి. రెండు చెట్ల మధ్య పెద్ద పుట్టలో ఆయన ఉన్నాడు. అట్లా వల్మీకము అంటే పుట్ట, పుట్టలోంచి బయటకు వచ్చినటువంటి వాడు కాబట్టి వల్ వాల్మీకి అయిండు. వల్మీకము నుంచి బయటకు వచ్చినటువంటి వాడు వాల్మీకి. అతనికి చదువు రాదు, సంధ్య రాదు. ఈ కథ రామాయణంలో లేదు, కానీ వాల్మీకి వృత్తాంతంలో ఉంది. ఓకేలో లేకున్నా వాల్మీకి గురించి చెప్పేటప్పుడు, ఆయన గురించి చెప్పేటప్పుడు చెప్తుంటారు. ఓకేనా? అట్లా ఆయనకు చదువు రాదు, వ్యాకరణం రాదు, ఛందస్సు రాదు, మరి ఈ శ్లోకం ఎట్లా వచ్చింది అని చెప్పేసి అంటున్నాడు. అప్పుడు ఆ మనసులో మానిషాద శ్లోకమే మళ్ళీ మళ్ళీ వచ్చింది. బ్రహ్మ చిరునవ్వు నవ్వుతూ పలికింది శ్లోకమే, ఇది నా సంకల్ప ప్రభావము, ఈ ఛందస్సు అనుష్ఠుప్ ఛందము. మనకు ఉత్పలమాల, చెంపకమాల, మత్తేభము, శార్దూలము ఇవన్నీ ఉంటాయి కదా, కందము, సీసము. అట్లా సంస్కృతంలో అనుష్ఠుప్ ఛందస్సు అని ఉంటది. ఆ అనుష్ఠుప్ ఛందస్సులో ఆ శ్లోకం వచ్చింది. శ్రీరామ చరిత్రను రాయమని ఆదేశించాడు. నారదుడు వంద శ్లోకాలలో చెప్పినటువంటి సంక్షిప్త రామాయణాన్ని నువ్వు విస్తరంగా వివరించుకుంటూ రాయు అన్నాడు. మరి ఎట్లా రాయాలి? నారదుడు స్పష్టంగా వివరింపని, నారదుడు స్పష్టంగా చెప్పలే, పైన పైన కథ చెప్పిండు, కట్టే కొట్టే తెచ్చాడు. రామకథ రహస్యాలు కూడా స్ఫురిస్తాయని అనుగ్రహించాడు. ఈ భూమండలంలో పర్వతాలు, నదులు ఉన్నంత కాలం రామాయణ గాథను జనులు కీర్తిస్తూనే ఉంటారని ఆశీర్వదించాడు. బ్రహ్మ ఆదేశానుసారం రామాయణ రచనకు శ్రీకారం చుట్టాడు వాల్మీకి. ఇంకా బ్రహ్మదేవుడు వాల్మీకి ఏం చెప్పాడంటే, నువ్వు ఉన్నటువంటి కాలంలోనే రామాయణం కూడా జరిగింది కాబట్టి ఆయా పాత్రలు రామాయణంలో ఉన్నటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో, పాత్రలు అంటే కల్పితమవుతుంది. రామాయణం నిజంగా జరిగింది, నిజంగా జరిగింది కాబట్టి దాన్ని ఇతిహాసము అన్నారు. ఇతిహాసము అంటే ఇది ఇలా జరిగింది. రామాయణ భారతం ఈ రెండింటిని ఇతిహాసాలు అంటారు, మిగతా వాటిని పురాణాలు అంటారు. పురాణాలు పుకిటి పురాణాలు ఉండొచ్చు, కల్పితం ఉండొచ్చు, కావ్యాలు కల్పితం ఉండొచ్చు, కానీ రామాయణ భారతాలు నిజంగా జరిగినాయి, అవి చరిత్ర. కాబట్టి చరిత్రలో ఉన్న ఉన్నవి క్యారెక్టర్స్ కావు, అవి నిజ జీవితాలు. ఇక్కడ రామాయణంలో కనిపించేటువంటి అన్నీ కూడా మనం పాత్రలు అనుకుందాం, మీకు వేరే లేదు కాబట్టి అవన్నీ కూడా వాళ్ళ మనసులో వాళ్ళ అన్న మాటలు వినిపించడమే కాదు, వాళ్ళ మనసులో ఏమనుకున్నారో ఆ విషయం కూడా నీకు స్ఫురిస్తుంది. ఆ విధమైన వరం నేను ఇస్తాను అని చెప్పేసి మరి ఇచ్చేసి అక్కడి నుంచి బ్రహ్మదేవుడు వెళ్ళిపోయాడు. ఇది రామాయణ అవతారానికి సంబంధించినటువంటి కథ. అసలు.